వేసవకాలం చెమటలతో శరీరం అంతా తడిచి ముద్దైపోతుంది చాలా నీరసంగా మనకు అనిపిస్తుంది దీన్ని తగ్గించటానికి ప్రధానంగా నీరే రక్షిస్తుంది శరీరంలో లాస్ అయిన నీటినంతటిని మళ్ళీ తిరిగి మనం అందించేస్తే శరీరం లోపల జీవక్రియ సజావుగా జరుగుతుంది అంచేత ఐదు నుంచి ఐదున్నర లీటర్లు ఆరు లీటర్ల రోపు బాగా చెమట్లు పట్టేవారు త్రాగితే సమ్మర్కు ఏ తేడా రాదు అందుకని ఉదయం లేచిన దగ్గర నుంచి టిఫిన్ తినేలోపు రెండు రెండున్నర లీటర్ల నీటిని త్రాగాలి ఆ తర్వాత ఏదైనా తినాలని నియమం పెట్టుకోండి బ్రేక్ఫాస్ట్ అయిన రెండు గంటల తర్వాత నుంచి లంచ్ తినేలోపు లీటర్ పావు నీటిని తప్పనిసరిగా త్రాగాలని నియమం పెట్టుకోండి లీటర్ నరవరకు త్రాగితే మరీ మంచిది లంచ్ తిన్న రెండు గంటల తర్వాత నుంచి మళ్ళీ ఈవినింగ్ సిక్స్ లోపు మరో లీటర్ పావునిచ్చి లీటర్ నా నీళ్ళు త్రాగితే ఈ నీరు శరీరానికి చక్కగా ఇస్తూ ఎంత చెమట్ల బట్టినా మీకు నీరసం రాకుండా కళ్ళు తిరగకుండా బీపీ డౌన్ అవ్వకుండా రక్షిస్తుంది